శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. నాథే న పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతసా సేవ్యే స్వస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్ఠతి. యం కించిత్ పురుషాధమం కతిపయ గ్రామేశమల్పార్థదం సేవాయై మృగయామహే నరమహో మూఢా వరాకా వయం.
ప్రభూ, మాకు నాథుడు, పురుషోత్తముడు, మూడు లోకములకు ఏకైక ప్రభువు, మనసు మాత్రము చేత సేవింపదగినవాడు, సేవించిన వారికి తగిన పదవి ఇచ్చువాడు, దేవతామూర్తి అగు నారాయణుడు ఉండగా, మాతో ఏ సంబంధము లేని ఒకానొక మానవాధముని, ఏ కొన్ని గ్రామములకో అధిపతి అయిన వానిని, అల్పాల్పములగు ఫలములను ఇచ్చువానిని, ఒక మానవ మాతృని సేవించుటకై తహతహలాడుచున్నాము కదా. అహో, ఇది ఏమి మా జాడ్యము అని కులశేఖర ఆళ్వారులు నారాయణుని సేవింపక నరుని సేవించు వారికి తెలియుటకై వారిరువురికి గల తారతమ్యమును ఇందు స్పష్టముగా వివరించినారు. ఈ శ్లోకానికి ఇంకొంచెం వివరణ. నారాయణుడు సర్వజీవ సమూహమునకు ఆశ్రయుడై సర్వజీవులలో అంతర్యామి అయి ఉండువాడు. నారాయణుడు లేనిదే లేసమాత్రమైనా నిలకడలేనివాడు ఈ నరుడు. నారాయణుడు మనకు ప్రభువు. ఆ సంబంధము మనము తొలగించుకొందుము అన్నను తొలగునది కాదు. నరునకు నరునితో సంబంధము కల్పితము. నారాయణుడు త్రిజగన్నాథుడు. నరుడు కొలది గ్రామములకు మాత్రమే అధినేత. నారాయణుని మనసుతో సేవించిన చాలును. నరునికి శరీరమును కష్టపెట్టి ఊడిగము చేసుకొనవలెను. నారాయణుడు తనని కొలిచిన వారికి తన పదమునే ఇచ్చును. ఈ నరుడు అల్పమైన కోరికలను ఈడేర్చును. నారాయణుడు పురుషోత్తముడు, నరుడు పురుషాధముడు. నారాయణుడు దివ్యుడు, నరుడు మర్త్యుడు. ఇంత భేదమున్నను ఈ నరులనే కొలుచు మూఢాత్ములగు మా సంగతి ఏమనుకొనవలెనో తెలియకున్నది. అహో, ఏమి మా జాడ్యము అని కులశేఖర ఆళ్వారులు బాధపడ్డారు.